నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Ertiga 1.5 డీజిల్ engine sir, 1498 CC, 2019 manufacturing, 19 registration vehicle. 2019 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,35,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి సార్ టైర్లు. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉంటాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, సెవెన్ గేర్ బాక్స్ వస్తుంది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్న వెహికల్. ఫ్రంట్ బంపరును వెనకాల బంపర్ అయితే చిన్నగా టచ్ అప్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం చిన్నగా బండ కొట్టి క్రాక్ అయింది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు అయితే 100% వరకు ఉంటాయి సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది, సెవెన్ గేర్ బాక్స్ ఉంది. 1,35,200 చిల్లర రీడింగ్ ఉంది సార్. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Maruti Ertiga VDI 1498 CC diesel version sir ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇక ప్రతి గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, డిక్కీ కూడా ఒరిజినలే ఉంది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ అయితే లేవు సార్, నీట్గా ఉన్నాయి సీట్ కవర్లు కూడా. స్టెప్నీ మాత్రం 0% ఉంది sir. Maruti Ertiga VDI 1498 CC diesel version sir ఇది. 1,35,200 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉంటాయి, వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉంటాయి సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది, ఆ ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చి ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ అయితే కంప్లీట్ ఒరిజినల్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్తో షోటి ఉంది సార్ వెహికల్ అయితే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బంపర్ను వెనకాల బంపర్ తప్ప బండి టోటల్ ఒరిజినల్ ఉంది సార్. ఇక ఫ్రంట్ గ్లాస్కి ఒకటి చిన్నగా ఇక్కడ బండ కొట్టి ఉన్నది సార్. అడ్డ పట్టి ఒరిజినల్ ఉంది. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు sir. 1498 CC diesel version, bonnet కూడా ఒరిజినల్ ఉంది.
సార్, ఇది వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,40,000 రూపాయలు చెప్తుండే సార్. ఇది మారుతి Ertiga 1498 cc diesel version sir. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. 2019 తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉంటాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. ఫ్రంట్ బంపర్ ఉన్న వెనకాల బంపర్కి చిన్నగా టచ్అప్ తప్ప పీసులు అయితే ఏవి రిప్లేస్ కాలేదు. ఉన్న ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం చిన్నగా డాట్ వచ్చింది సార్, చిన్నగా డ్యామేజ్ అవుతుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,40,000 రూపాయలు చెప్తుండే సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158కి కాల్ చేయండి. మారుతి Ertiga 1498 cc diesel version sir. 1,35,000 చిల్లర రీడింగ్ ఉంది. 10,40,000 రూపాయలు ఉంది సార్. వెహికల్ టోటల్ ఒరిజినల్ ఉంది. సెవెన్ గేర్ బాక్స్ తోటి ఉంటుంది వెహికల్ అయితే. వెహికల్ చాలా నీట్గా ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ చూడండి. వెహికల్ 10,40,000 ఉంది. దాదాపు మనం ఎవరం లోన్కైనా 5 to 7, 6 lakhs వరకు అయితే లోన్ వస్తుంది సార్. మన సిబిల్ని బట్టి ఇంకొక 50,000 అటు ఇటు కావచ్చు. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, లేదా 9885985158కి కాల్ చేయండి సార్. Thank you.